పవన్ కళ్యాణ్ మీ అభిప్రాయం ఎలా ఉంది పవన్ ఏ అభిమాని నేనైతే కానీ రాజకీయాలు వచ్చినాడు కాబట్టి ఆయనతో నేను కొంచెం దూరంగా ఉన్నా మీరు అభిమానం పవన్ కళ్యాణ్ పక్కా అభిమాని తొలిదండ్రులు ఫిక్షలు వేసినాము ఆయన కోసం ఎన్నో చేసినాము విజయవాడ విజయవాడకి కూడా పోస పార్టీ ఆఫీస్ కానీ ఆయన రాజకీయంలో రావడం మాకు ఇష్టం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఛాన్స్ కూడా ఛాన్స్ పుల్లి వందలు ప్రజలు రౌడీలు ఉన్నారు అవి ఉన్నారు అంటాను రౌడీలు అంటే ఎవరికి ఎవరు రౌడీలు ఏమి కాదన్నా కానీ ఆయన విమర్శించినాడు ఇక్కడ పులివెందులో రౌడీలు ఉన్నారు అక్కడ ఉన్నారు ఇవి ఉన్నారు అని కానీ రౌడీలు అంటే ఏ ఇంటికి వాడే రౌడీ కానీ ఆయన విమర్శించినాడు కాబట్టి కొంచెం ప్రజలు కూడా ఉండే అభిమానులకు కొంచెం ఇది అవుతున్నారు బాధపడ బాధపడడం జరుగుతుంది ఇలా చేయడం ఆయన కూడా పద్ధతి కాదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే మీరు మద్దతు మద్దతు అంటే ఆయన కోసం తిరుగుతాం చేస్తాం కానీ మద్దతు అంటే జగన్ వరకే ఉంటుంది మళ్ళీ ఓటు వరకు జగన్ వరకే ఉంటుంది అభిమానం అయితే ఆయన వరకే ఉంటుంది అభిమానం పవన్ కళ్యాణ్ అనేది అనేది ఉండదు ఉండదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి మద్దతు ఇస్తే మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చే అవకాశం అది మనం ఏం చెప్పలేము వాళ్ళు ఆలోచించుకోవాలి ఆయన మద్దతు ఇస్తే వాళ్ళన్న మాదిరి ఇబ్బంది పడతాడు ఆయనకి ఏం ఉండదు అంటే మీకు ఒక అభిమానిగా ఆయన సింగిల్గా రావడం ఇష్టమా ఇట్లా ఆయన సింగిల్గా రావడం అంటే చాలా ఇష్టం కానీ ఆయన ఇట్లా మద్దతు ఇచ్చుకొని రావడం అంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా ఈయన కూడా వాళ్ళన్న మాదిరి తయారైపోతే అట్లా అని అది ఆయన ఆలోచించుకొని మనం చూసుకోవాలి ఆయన ఇప్పుడు పులివెందుల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ గురించి అంటే అనుకుంటుంటారు నా ఇట్లా పవన్ కళ్యాణ్ రావాలి అది ఇది అనుకుంటారు కానీ ఆయన ఇట్లా పొత్తులు గిత్తులు పెట్టుకున్నాడు అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది పార్టీ పరంగా సొంతంగా ఇప్పుడు పార్టీ పెట్టినాడు అట్లాగే ఉండాలి పొత్తులు ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది కదా ప్రజలు ఆలోచిస్తారు సినిమా పరంగా అయితే కానీ జగన్ పరంగా మాత్రం నేను పక్క నేను జగన్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్ని చేసేస్తాను అంటారు రాజకీయం ఇప్పుడు మోదీ దగ్గర మాట్లాడగలడా కాంగ్రెస్ తో మద్దతు తీసుకుని కాంగ్రెస్ తో సోనియా తో మాట్లాడగలడా ఆ టాలెంట్ ఉందా లేదంట పవన్ కళ్యాణ్ మీ శ్రీగా కూడా ఎన్ని సీట్లు వస్తాయి పవన్ కళ్యాణ్ అసలు రాదు కాదా రాదు పక్క జగన్ ఈసారా పక్క జగన్ మాది పది సీట్లు పదికి ఆరు ఏడు కనపరం జగన్ పవన్ కళ్యాణ్ ఒక్కటి సీట్ కూడా అదే ఉద్దానం సంస్థ ఏదో క్లియర్ చేశారు ఉద్దానం సంస్థ తెచ్చాను నేనే పిలిచా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ మీ అమ్మా నాన్న గారు టీడీపీ లేదా వైసీపీ మీ మాట ఇది అవుతా ఇష్టపడన తర్వాత ఎవరికైనా తెలియదు ఇప్పుడు చిరంజీవి ప్రజరాజ్యం చేశాడు పార్టీ చాలా జనాలు వచ్చారు పద్దెనిమిది సీట్లు గెళ్దాం కష్టమైంది ఆ జనాలు రాదు

అంటే దివేక్ల డైలాగ్ అంటే ఇది ఇది చెప్తా చెప్పేస్తాను స్పీచ్ అంటే ఇంట్రోమైట్ ఫెయిల్ నేను పవన్ కళ్యాణ్ అయితే నువ్వు ఒకటే జగన్ పక్కర్లుగా ఇవ్వనా పవన్ కళ్యాణ్ నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా పవన్ కళ్యాణ్ ఐస్ క్రీమ్ పవన్ తెలిదండి సినిమా పరంగా అయితే నేను నేను నీకు పవన్ పక్కా బ్యాన్ కడతాను పక్కా బ్యాన్ కానీ జగన్ పరంగా మాత్రం నేను పక్క నేను జగన్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్ని చేసేస్తాను అంటారు రాజకీయం ఇప్పుడు మోదీ దగ్గర మాట్లాడగలడా కాంగ్రెస్ తో మద్దతు తీసుకుని కాంగ్రెస్ తో సోనియా తో మాట్లాడగలడా ఆ టాలెంట్ ఉందా లేదంట పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లు వస్తాయి పవన్ కళ్యాణ్ అసలు కాదు కాదా కాదు పక్క జగన్ ఈసారా పక్క జగన్ మాది పది సీట్లు పదికి ఆరు ఏడు కనపడం జగన్ పవన్ కళ్యాణ్ అయితే ఒక్కటి సీట్ కూడా బుద్దానం సంస్థ ఏదో క్లియర్ చేశారు కదా సీట్ వచ్చేద్దానం సంస్థ తెచ్చా ఇంట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ మీ అమ్మా నాన్న గారు టీడీపీ లేదా వైసీపీ ఈ మాట ఇదౌతా వాళ్ళు ఇష్టపడన తర్వాత ఎవరికైనా ఒప్పుతారు మనకైతే ఇప్పుడు చిరంజీవి ప్రజరాజ్యం చేసాడు పార్టీ చాలా జనాలు వచ్చాడు పద్దెనిమిది సీట్లు గెళ్దాం కష్టమైంది ఆ జనాలు రాజు రాదు

అంటే వివేకర డైలాగ్ అంటే ఇది ఇది చెప్తే చెప్పేస్తాడు స్పీచ్ అంటే ఇంటర్మీడియట్ ఫెయిల్